Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో mutton కీమాతోటి మటన్ ముట్టీలని అలాగే mutton నగెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి చూడండి. సింపుల్గా టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి. ఇవి చేయడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, ఈజీగా తొందరగా చేసేయచ్చు. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ కీమాని తీసుకుంటున్నాను. వాటర్లో ఒకసారి క్లీన్ చేసిన తర్వాత ఈ కీమాని ఒక మిక్సీ జార్ని తీసుకొని ఆ మిక్సీ జార్లోకి వేసి తీసుకుంటున్నాను. అలాగే ఇందులో కొన్ని వెల్లుల్లిని వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి అలాగే వేసి తీసుకోవచ్చు, లేదంటే పేస్ట్ అయినా ఉన్నా వేసి తీసుకోవచ్చు. వేసిన తర్వాత ఇందులో నేను టేస్ట్ కోసం పచ్చిమిర్చిని వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు తొందరగా బ్లాక్గా అవుతాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా పచ్చిమిర్చి అయినా వేసి తీసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని అలాగే కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్సీలో ఇవంతా పేస్ట్ లాగా అయ్యేంత వరకు వేసి తీసుకోండి. ఒకవేళ మిక్సీలో అవ్వకపోతే కొంచెం ఆయిల్ అయినా వేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పేస్ట్ లాగా చేసి తీసుకోవాలి. అలాగే ఆ కీమా మిశ్రమాన్ని పక్కకు పెట్టేసి నేను mutton నగ్గెట్స్ కోసం ఒక మూడు బ్రెడ్ పీస్ని తీసుకుంటున్నాను. ఈ ఈ బ్రెడ్కి సైడ్కున్న బ్రౌన్ కలర్ పార్ట్ని కట్ చేసి తీసుకోవాలి. ఇలా సైడ్ పార్ట్స్ని కట్ చేసిన తర్వాత ఇలా ఒక పీస్లో నాలుగు చిన్న చిన్న పీసెస్ని కట్ చేసి తీసుకొని అలాగే ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో పౌడర్ లాగా చేసి తీసుకోవాలి. మరీ ఎక్కువ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరుసులుగా ఉండే విధంగానే మిక్సీలో వేసి తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. బ్రెడ్కి అయితే సైడ్ పార్ట్ని కట్ చేసి తీసుకోండి. ఆ సైడ్ పార్ట్ ఉండడం వల్ల ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు తొందరగా మాడిపోయినట్టు బ్లాక్గా అయిపోతాయి. అలా కాకుండా సైడ్ పార్ట్ని కట్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్ని చేసి ఒక ప్లేట్లో వేసి పక్కకు పెట్టేసేయండి. అలాగే నేను ఒక కప్లో ఒక టూ ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఇలా కొట్టి ఇలా ఎగ్ని మొత్తం మిక్స్ చేసి తీసుకోండి ముందుగానే.
ఇలా మిక్స్ చేసి ఒకసారి పక్కకు పెట్టేసేయండి. అలాగే ఒక ప్లేట్ని కానీ ఒక ట్రేని కానీ తీసుకొని ఒక స్పూను ఆయిల్ని వేసి ఆ ప్లేట్కి ఇలా అప్లై చేసి తీసుకోండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల ప్లేట్కి అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఇలా కీమాని మిక్సీలో వేసి తీసుకున్నాం కదా, ఆ కీమాని ఇలా ప్లేట్లో వేసి కొంచెం ఆయిల్ని చేతికి కూడా అప్లై చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసి తీసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చాక్ తోటి మీకు నచ్చిన విధంగా పీసెస్ని కట్ చేసి తీసుకోండి. ఇలా పీసెస్ని కూడా కట్ చేసిన తర్వాత ఈ కీమా మిశ్రమాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ని తీసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కూడా వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసి ఆయిల్ వేడిగా అయిన తర్వాతనే, అంటే ఎక్కువగా వేడి కాకూడదు, మీడియంగా వేడైన తర్వాతనే ఇలా ఒక కీమాని స్ప్రెడ్ చేసి ఇలా పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాం కదా, ఆ కీమాని ముందుగా కలిపి పెట్టిన ఎగ్లోకి డిప్ చేసి అలాగే మిక్సీలో వేసి తీసుకున్న బ్రెడ్ పౌడర్లో కూడా డిప్ చేయాలి. బ్రెడ్లో డిప్ చేసేటప్పుడు కొంచెం ప్రెస్ చేస్తూ డిప్ చేయండి చేత్తోటి. ఇలా డిప్ చేసిన తర్వాతనే మనం ఆయిల్ వేడి చేసాం కదా, ఆయిల్లోకి వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈవెన్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టకండి, లో టు మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని స్లోగా ఫ్రై చేయాలి. అలా అయితేనే కీమా ఈవెన్గా ఫ్రై అవుతుంది. అన్నీ అదేవిధంగా ఎగ్లో అలాగే బ్రెడ్ పౌడర్లో డిప్ చేసి ఫ్రై చేస్తే సరిపోతుంది. స్టవ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే సెట్ చేసుకొని ఫ్రై చేయాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాతనే తీసి పక్కకు పెట్టేసేయండి. ఇలా కాకుండా ఒకేసారి ఇలా ఎగ్లో అలాగే బ్రెడ్ పౌడర్లో డిప్ చేసి ఒకేసారి చేసి పెట్టి ఆయిల్లో ఫ్రై చేసినా సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా అయినా చేసి తీసుకోండి మీకు నచ్చినట్లయితే. ఇలా అన్నీ ఒకేసారి డిప్ చేసి తీసుకొని ఈవెన్గా ఫ్రై చేసి పక్కకు పెట్టేసేయండి. అలాగే ఇప్పుడు నేను కీమా బాల్స్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా చేసి చూపిస్తాను. అదే కీమా మిశ్రమాన్ని ఇలా ఉండల్లాగా చేసి తీసుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఇలా కీమా బాల్స్ని చేసి తీసుకోండి. మరి పెద్దగా అయితే చేయకూడదు. ఇలా చిన్న చిన్న బాల్స్ని చేసి తీసుకుంటే కీమా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది.
ఇవి కూడా ఇలా ముందుగానే అన్నీ బాల్స్ లాగా చేసి తీసుకుంటున్నాను. ఈ కీమా బాల్స్ని కూడా ఈజీగా చేసేయచ్చు, ఎక్కువ టైం ఏం పట్టదు. ఒకసారి ట్రై చేసి చూడండి, సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. నచ్చితే చేసి చూడండి ఒకసారి. అలా బాల్స్ చేసి ఒకేసారి ఆయిల్లో ఇలా ఫ్రై చేసి తీసుకుంటున్నాను. స్టవ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే సెట్ చేసుకొని స్లోగా కలుపుతూ ఫ్రై చేసి తీసుకోవాలి. అలా అయితే కీమా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. బ్రౌన్ కలర్ అంటే మరీ మాడగొట్టొద్దు. లో టు మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని ఈవెన్గా ఫ్రై చేసి తీసుకోండి. ఇలా అన్నీ ఇదే విధంగా ట్రై చేసి చూడండి. నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching K Y D Kitchen.